నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవినీతులు, అక్రమాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా వైసీపీ నేతల భూదందాలు కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇప్పటికే మనం చూసాం సజ్జల రామకృష్ణారెడ్డి అడవుల భూ ఆక్రమణలు, అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూ ఆక్రమణలు, ఇవన్నీ కూడా ఎన్నో వెలుగులోకి వచ్చాయి. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే తాజాగా పేర్ని నానికి సంబంధించినటువంటి భూదందా ఒకటి బయటకు వచ్చింది. అసలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
గత ప్రభుత్వ హయాంలో భూ ఆక్రమణలన్నీ కూడా కూటమి ప్రభుత్వం రాకతో ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. మరి మనం ఇప్పటికే చూసాం సజ్జలకు సంబంధించినవి కానివ్వండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినవి, కాకాని గోవర్ధన్ రెడ్డివి, ఇలా అన్ని భూ ఆక్రమణలే కాదు వాళ్ళు చేసినటువంటి స్కామ్లన్నీ కూడా బయటకు వస్తున్నాయి. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే పేర్ని నానికి ఇటీవల రేషన్ బియ్యం గురించి కూడా ఆయన స్కామ్ బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా భూదందా కూడా వెలుగులోకి వచ్చింది సార్. మరి గజం యాభై వేలు పలికేటువంటి భూమిని కేవలం వెయ్యి రూపాయలతోనే తన అనుచరులతో కొనిపించి తన భార్య పేరు మీద, అదేవిధంగా తన మామగారి పేరు మీద పెట్టించినట్టుగా తెలుస్తుంది. ఏంటి ఈ భూ ఆక్రమణని, భూదందాలని ఏ విధంగా చూడాలంటారు? మరీ ముఖ్యంగా ఇలా ఆడవారి పేరు మీద రేషన్ బియ్యం దాంట్లో చూసుకున్నా తన భార్య పేరు పెట్టారు, ఇక్కడ చూసుకున్నా తన భార్య పేరు. ఏంటి ఆడవాళ్ళని పెట్టి రాజకీయం చేస్తున్నారా? ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు సార్?
నీకు దాహం వేస్తే ఏం తాగుతావు? మంచినీళ్ళు తాగుతావు. జనరల్గా మనకు దాహం వేస్తే నువ్వైనా నేనైనా మంచినీళ్ళు తాగుతాం. మరి వైసీపీ నాయకులు వాళ్ళకి దాహం వేస్తే భూములు కబ్జా చేస్తారు, అంటే భూదాహం. లేకపోతే డబ్బులు నోట్ల కట్టల కట్టలు, అంటే ధనదాహం. అంటే ఇప్పుడు వీళ్ళ భూదాహం ఏ స్థాయికి చేరింది అంటే మీరు చెప్పారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంగళంపేట అడవులు డెబ్భై ఐదు ఎకరాలు కబ్జా చేసి అసలు ఫామ్ హౌస్ కట్టేశాడు. అదేమంటే కూలాళ్ళ కోసం కట్టానంటాడు. లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి నూట ఐదు ఎకరాలు అసలు సజ్జల ఎస్టేటో ఏదో అన్నారు, అందులో ఒక అరవై ఐదు ఎకరాలు ఇదే ఈ అడవులు రెవెన్యూ భూములే అన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా అదే కదా, మొన్న ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ఆ దాచేపల్లి వెళ్ళి అక్కడ సరస్వతి పవర్ భూముల్లో ఇరవై మూడు ఎకరాలు ఏమో లెక్క తేలింది, అక్కడ చెరువులు ఆక్రమించారు. అసలు ఇడుపులపాయ ఎస్టేట్ అయితే ఇక నీకు అది మరీ అన్యాయం. అంటే ఒకటి, ఎవరు ఎక్కువ భూ కబ్జాలు చేస్తే భూ దందాలు చేస్తే వాళ్ళే వైసీపీ నాయకుడి పదవి ఇస్తారా? ఇప్పుడు తాజాగా బందరు భూ బకాసురుడా ఎవరు? perni nani. ఇప్పుడు ఐదు ఎకరాల ముప్పై మూడు సెంట్ అంట, అక్కడ ఏదో రంగనాయక స్వామి మరి ఆలయ భూమి. ఇప్పుడు అక్కడ ఆ భూమిలో వీళ్ళు ముగ్గురు అతని బినామీలని. ఎస్ మధుసూదన్ రావు లేకపోతే వీర వెంకట సుబ్బారావు మేక, లేకపోతే లింగం వెంకటరమణమూర్తి. perni nani బినామీలని ఎలా చెప్పగలవు బినామీలు అంటే, ఇప్పుడు ఈ లింగం వెంకటరమణమూర్తి ఉన్నాడు, ఇతను మరి దగ్గర దగ్గర రెండు ఎకరాలు మరో ఇద్దరు కలిసి కొన్నారు, వెయ్యి గజాలు. అందులో ఐదు వందల గజాలు మరి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పన్నెండున పేర్ని జయసుధ ఆ పట్టపు రామచంద్రరావు పేరు మీద రిజిస్ట్రేషన్. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పన్నెండున రిజిస్ట్రేషన్ జరిగింది అంటున్నారు. ఎవరప్పుడు ముఖ్యమంత్రి? ఇప్పుడు ఒకటి. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు మార్చిలో మళ్ళా వీళ్ళిద్దరి పేరు మీదే ఇంకొక ఐదు వందల గజాలు, చెరో రెండు వందల యాభై గజాలు. అంటే ఇప్పుడు దీన్ని బట్టి నీకు అర్థం అవటం లేదా? అంటే వీళ్ళ పేరు మీద ఆ భూమి రిజిస్ట్రేషన్ చేయించటం కోసమే, భార్య పేరు మీద మాంగారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించడం కోసమే అతనితో కొనిపించాడు ఆక్షన్లో లింగం వెంకటరమణమూర్తి. ఇంకా నువ్వు బినామీ అని నీకు అనిపించట్లేదా? స్పష్టంగా బినామీలతో ముగ్గురు మరి ఐదు ఎకరాల ముప్పై మూడు సెంటు కొనిపించడం ఏంటి? అది ఎంతకి? అది కూడా ఇప్పుడు ఇవాళ అక్కడ రేటు నీకు యాభై వేలు ఉంది గజం, వీళ్ళు కొన్నది వెయ్యి రూపాయలకి. చూసావా సంపద సృష్టి? ఎక్కడ వెయ్యి ఎకరాలు గజం అంటే ఎంత దోచేశారు. అక్కడ నీకు హెచ్టీ లైన్లు ఉన్నాయంట. అంటే ఆక్షన్ పెడితే కావాలని ఆక్షన్ పెట్టించారు, వీళ్ళు కొనడం కోసమే ఆక్షన్ పెట్టించారు. మళ్ళీ ఆక్షన్లో ఇతరులు వస్తారేమో పాడుకుంటారేమో అని బెదరేశారు, భయపెట్టారు. అక్కడ హెచ్టీ లైన్లు ఉన్నాయి, మీ ఇష్టం మీరు కొనుక్కుంటే అది మీకు నష్టం. బ్లాక్మెయిలింగ్ అంటే ఎవ్వరూ పాటక రాకుండా చేసి మళ్ళీ ఇతను మంత్రి, ఈయన అక్కడ ఎమ్మెల్యే, మామూలు బందరు రాసి ఇచ్చాడా జగన్ ఇతనికి? ఈయన అప్పుడే ఆఫీసర్లను వాడి ప్రభుత్వ నిధులతో బైపాస్ రోడ్డు వస్తుందని చెప్పి ఆ హెచ్టీ లైన్లు తీయించారు. అసలు మోడెస్టీ ఆపరేషన్ ఏ విధంగా ఉంటుందో వైసీపీ వాళ్ళది నీకు ఇక్కడే అర్థమవుతుంది అనమాట. అసలు ఇంకో కథ చెప్పమంటావా నీకు? ఆయన పేరు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, రాజంపేట ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్యే. ఆయన భార్య జ్యోతి. ఇప్పుడు అక్కడ బీసీ కాలనీ అని పెట్టారు. జగన్ సీఎంగా బీసీలకు పట్టాలు ఇచ్చామన్నారు. అక్కడ స్కూల్ బిల్డింగ్లు కూడా కట్టారు. ఏది పాపం అక్కడ మరి విద్యార్థులు అక్కడ కాలనీ కట్టిస్తున్నాం కాబట్టి అక్కడ టీటీడీ నిధులతో ఒక కళ్యాణ మండపం కూడా కట్టించారు. మొత్తం ఆ భూమి అంతా భార్య పేరు మీద రిజిస్ట్రేషన్.
కాలనీ కాలనీ ఇవాళ ఎవరు సొంతం? ఆకేపాటి జ్యోతి, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి. అంటే కళ్యాణ మండపం కూడా వాళ్ళదే, స్కూల్ బిల్డింగులు కూడా. అసలు ఈ టైప్ ఆఫ్ ఇన్నోవేషన్ నువ్వు ఎప్పుడన్నా విన్నావా, కన్నావా? పేరుకి బీసీ కాలనీ, పట్టాలు పేద బీసీలకు ఇచ్చినట్టుగా భార్య పేరు మీద కట్టిన ఎలా మారుస్తారమ్మా? అంటే ఒకటి ఇక్కడ మనం తీసుకోవాల్సింది, ఆయన ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన భార్య పేరు మీద పెద్దిరెడ్డి స్వర్ణ. అరే రెండు వందల ముప్పై ఆరు ఎకరాలంట. భూ సంస్కరణల చట్టం వీళ్ళకి వర్తించదా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు మీద ఇరవై ఎనిమిది ఎకరాలు ఏమో, మరి మిథున్ రెడ్డి పేరు మీద ఒక ఇరవై మూడు ఎకరాలు. అసలు ఎట్లా పెద్దిరెడ్డి స్వర్ణ అక్కడ ఆ రేణిగుంట విమానాశ్రయం చుట్టూతానేమో ప్రభుత్వ భూమి, మధ్యలో వీళ్ళ యొక్క అసైన్డ్ ల్యాండ్ ఎక్కడి నుంచి వచ్చాయి? ఇరవై రెండు ఎకరాలు. చుట్టూ దట్టమైన అడవులు, మధ్యలో అడంగల్ పుట్టిస్తాడు పెద్దిరెడ్డి. ఇవన్నీ బయటకు వస్తున్నాయి అని చెప్పి అసలు మదనపల్లిలో ఫైళ్ళు తగలబెట్టిస్తారు. అసలు ఊరు ఊరు కబ్జా చేశారు. జమీందారీ భూములు రాగాలపల్లి అనే ఒక ఊళ్ళో వెయ్యి ఎకరాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కుటుంబ సభ్యులు లేకపోతే ఆయన బినామీలు అనుచరుల పేరు మీద లాగి పారేశారు. ఏమనాలి వీళ్ళని? అంటే భూములు మింగేశారు. అంటే అసలు వీళ్ళు మింగందేంటి? ఇంకా భూ బకాసురులు అంటోందన్నమాట. అంటే నియోజకవర్గానికో భూ బకాసురుడు జగన్మోహన్ రెడ్డి తయారు చేసి వదిలిన పరిస్థితుల్లో ఇప్పుడు పదిహేను నెలలైంది ఓడిపోయి. జగన్ సీఎంగా ఉన్నప్పుడు కబ్జాలు, ఇవాళ తాజాగా perni nani భూ కబ్జా బయటకు వచ్చిందంటే అసలు ఇంకా ఇంకా తవ్విన కొద్దీ అస్థి పంజరాలు బయటపడ్డట్టు బయటపడుతున్నాయే. అసలు ఎలా ప్రభుత్వానికి అర్థం కావటల్లా. అసలు ఎంత వీళ్ళు కబ్జా చేశారు, ఎవరి బినామీలు, వీళ్ళ అనుచరులు, పెళ్ళాల పేర్ల మీద ఎంత పెట్టారు, మొత్తం తవ్వి బయటకు తీయాలి. ఇవాళ అనగాని సత్యప్రసాద్ ఇప్పుడు ఉన్న భూములు కాపాడటం ఒక ఎత్తు, రెవెన్యూ శాఖ మంత్రిగా. ఇవాళ ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నది ఎవరమ్మా? భూబాధితులు. వాళ్ళు ఓటేస్తే వచ్చిన ప్రభుత్వం ఇది, భూబాధిత ప్రభుత్వం. బాధితులకు న్యాయం చేయడం కాదు, ఈ బకాసురులకి భరతం పట్టాలి.
సార్, ఇప్పుడు గత ప్రభుత్వంలో వాళ్ళు మంత్రులుగా ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళకి ఈ భూ చట్టాలు చాలా కఠినంగా ఉంటాయంటారు. మరి వాటిని పట్టించుకోకుండానే ఇటువంటి ఆక్రమణలకి దందాలకి పాల్గొనడాన్ని ఏ విధంగా చూడాలంటారు? ఇక వాళ్ళే కాకుండా తమ భార్యల పేర్లు, తమ కుటుంబ సభ్యుల పేర్లు చేర్చడం, వాళ్ళ సభ్యులపైన రిజిస్టర్ చేసుకోవడం ఏ విధంగా చూడాలి?
ఇంకా నయ్యం ఆయన మళ్ళా గెలవలా. జగన్మోహన్ రెడ్డి మళ్ళా గెలిచుంటే ఆంధ్రప్రదేశ్ కాదు ఇది జగన్ ప్రదేశ్ అనేవాడు, దాని పేరు కూడా మార్చేసేవాడు అనమాట. ఇప్పుడు ఇవాళ పాస్ పుస్తకాల మీద రైతు పాసు పుస్తకం, రైతు ఫోటో ఎందుకు నా ఫోటో వేసుకోండి అన్నాడు.
అరే రైతు పొలం సర్వే రాళ్ళు, సర్వే రాళ్ల మీద నా ఫోటో వేయమన్నాడు. ఎవరన్నా ఇంతమంది ముఖ్యమంత్రులు పనిచేశారు, ఎవరికన్నా వచ్చిందా ఆలోచన సర్వే రాళ్లపై ముఖ్యమంత్రి ఫోటో? నువ్వు ఇవాళ ఉంటావు, రేపు దిగిపోతావు, ఏం చేసుకోవాలా రాయి? ఇప్పుడు రేపు పొద్దున్న నువ్వు ఉండవు, చంద్రబాబు అవుతాడు, లేకపోతే లోకేష్ అవుతాడు, Pawan Kalyan అవుతాడు, ఎవరో ముఖ్యమంత్రి అవుతాడు. అప్పుడు ఈ సర్వే రాయి నెత్తినేసి కొట్టుకోవాలా? అంటే పాస్ పుస్తకం మీద నువ్వెన్ని నువ్వేమన్నా ఉంటావా జీవితకాలం? నీ ఫోటో ఏంటమ్మా, రాజముద్ర కదా ఉండాల్సింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అదే అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు, అది జగన్ టైటిలింగ్ యాక్ట్ అనమాట. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న భూమి అంతా నాదే, నా సొంతం కావాలా? ఏ దాహం? ఆ భూదాహం అది చల్లారేది కాదనమాట.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతుంది. పదిహేను నెలలు అవుతున్నా సరే వైసీపీ నాయకుల భూదందాలు బయటకు వస్తూనే ఉన్నాయి ఒక్కొక్కటికి. వీరి భూదాహం అది చల్లారింది అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.